హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు రెసిపీ వచ్చేసి పుంటికూర పప్పు, అదే గోంగూర పప్పు. మేము పుంటికూర అని అంటాము. ఈ పప్పు చాలా బాగుంటుంది. కాకపోతే చాలామంది ఏంటంటే కాళ్ళ నొప్పులు వస్తాయని చెప్పేసి ఈ పుంటికూరని చాలా నెగ్లెక్ట్ చేస్తారు. కాకపోతే ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ పుంటికూరని ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత అందులోకే కడిగి పెట్టుకున్న పుంటికూరని కూడా వేసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను ఆర్గానిక్ పప్పు తీసుకుంటున్నాను, అంటే మా పొలం దగ్గర ఉన్న పప్పు తీసుకుంటున్నాను కాబట్టి తొందరగా ఉడకదు. సో అందుకని చెప్పేసి నేను 5 విజిల్స్ పెట్టుకున్నాను. మీరు ఎన్ని విజిల్స్ పెట్టుకున్నా పప్పు మరీ మెత్తగా కాకుండా ఇలా నార్మల్గా ఉడికేలాగా చూసుకోండి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితోనే ఒకసారి బాగా ఇట్లా మెదుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు పొట్టు తీసుకున్న ఎల్లిపాయలని ఒక జస్ట్ ఇట్లా కొద్దిగా దంచి ఆయిల్లో వేసుకోండి. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకే మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డని అందులోకి వేసుకొని బాగా కలుపుకోండి. ఉల్లిగడ్డ పూర్తిగా ఉడికేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోండి. మనం ఆల్రెడీ పప్పును ఉడికించేటప్పుడు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనము ఉడికించి పెట్టేసుకున్న పుంటికూర పప్పుని ఇందులోకి వేసుకోండి. వేసుకొని ఒకసారి ఉప్పుని కారంని చూసుకొని ఒకవేళ కారం తగ్గితే అందులోకి కొద్దిగా కారం వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మరీ చిక్కగా అయిందని చెప్పేసి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు లేదు అంటే నార్మల్గా అట్లనే వదిలేయచ్చు. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకొని దించేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే పుంటు.